Ram Talkకి తిరిగి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల ఆర్థిక గణాంకాలు ఎలా ఉన్నాయో పోల్చి చర్చించుకుందాం. అంత విపులమైన లోతైన చర్చ కాకపోయినా స్థూలంగా, ఎందుకంటే విడిపోయి పదకొండు సంవత్సరాలైంది. విడిపోయే ముందు ఏం మాటలు చెప్పారో మరి అవి ఆర్థిక గణాంకాల్లో ప్రతిబింబిస్తున్నాయా లేదా అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. టూకీగా ఒక ఆసక్తికర నాకు అనిపించింది ఏంటంటే, పదకొండు సంవత్సరాలు అయింది, ముఖ్యంగా మరి ఈ సంవత్సరం పాలనలో కూడా ఏమన్నా మార్పు వచ్చిందా అనేది. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఏదైనా సరే రాజకీయాలు అబద్ధాలు ఆడతాయి, ఆర్థిక గణాంకాలు అబద్ధాలు ఆడవు. అందుకని ఏమిటి అనేది ఇలా అభివృద్ధి దీని గురించి మరి విడిపోయిన తర్వాత ఎలా ఉన్నాయి రెండు రాష్ట్రాలు. నేను ఒకసారి స్లైడ్ ఇచ్చాను. జీడిపి, జి జిఎస్డిపి అనొచ్చు, జీడిపి ఏదైనా జీడిపిని అది కూడా. సో స్థూల జాతీయోత్పత్తి ఇది ఎట్లా ఉంది, లక్షల కోట్లలో ఇచ్చాను చూసుకోండి. రెండు రాష్ట్రాలు నేను కొన్నే తీసుకున్నా, ఎందుకంటే అన్నీ మళ్ళీ కన్ఫ్యూషన్ చేయటం దేనికని. రెండు వేల పదమూడు పద్నాలుగు అంటే విడిపోయే రోజుకి ఎలా ఉంది, విడిపోయే రోజుకి ఆంధ్ర తెలంగాణలో ఆల్మోస్ట్ జీడిపి సమానంగా ఉంది. నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు ఆంధ్ర ఉంటే నాలుగు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు తెలంగాణ ఉంది. అంటే రెండింటికి తేడా పన్నెండు వేల కోట్లు ఆ రోజుకి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఎలా ఉందో ఇచ్చాను. ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్లు ఆంధ్ర అయితే ఎనిమిది పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్లు తెలంగాణ. పెద్ద తేడా లేదు. ఇక్కడ కూడా పద్నాలుగు ఏడు ఆరు పదిహేడు వేలు ఆల్మోస్ట్ సమానంగా ఉంది. ఏం విడిపోయి ఈ ఆ వా ఐదు సంవత్సరాల్లో కూడా ఏం నిజంగా చెప్పాలంటే తెలంగాణ అసలు అంగలేస్తా ముందుకెళ్ళి ఉండాలి, ఎందుకంటే హైదరాబాద్ నగరం వాళ్ళ చేతిలో ఉంది. మరి అది జరగలా. ఇక్కడ ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు చూసుకుందాం. పద్నాలుగు పద్నాలుగు పాయింట్ రెండు రెండు లక్షల కోట్లు ఆంధ్ర, పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు తెలంగాణ. అంటే ఒక నలభై రెండు వేల కోట్లు తెలంగాణ ఎక్కువైంది. అప్పటికిప్పటికి తేడా ఏంటంటే ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు పరిపాలనలో తెలంగాణలో సేమ్ గవర్నమెంటే, కేసీఆర్ గవర్నమెంటే ఉంది. ఇక్కడికి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు పోయి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు.
ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర దాటి తెలంగాణ ముందుకెళ్ళింది. పెద్ద తేడా లేకపోయినా దాదాపుగా నలభై రెండు వేల కోట్లు, తక్కువేం కాదు. ఎందుకంటే అదవరకు పన్నెండు కోట్లు, అది లెక్కలో చూసుకున్నా కూడా పది పదిహేడు కోట్లు, నలభై రెండు ప్లస్ పదిహేడు యాభై తొమ్మిది వేల కోట్లు, అరవై వేల కోట్లు తెలంగాణ ముందుకెళ్ళినట్టు మరి ఈ లెక్కన ప్రకారంగా. తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు తర్వాత ఈ సంవత్సరం మళ్ళా రెండు చోట్ల ప్రభుత్వాలు మారినాయి. అక్కడ రేవంత్ రెడ్డి వచ్చాడు, ఇక్కడేమో చంద్రబాబు నాయుడు వచ్చారు ఆంధ్ర తెలంగాణలో. మరి ఇక్కడ ఎలా ఉందని చూసుకున్నప్పుడు పదిహేను పాయింట్ తొమ్మిది మూడు లక్షల కోట్లు ఆంధ్ర ఉంటే పదహారు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లు తెలంగాణ ఉంది జీడిపి. అంటే ఆ తేడా తగ్గింది ఒక విధంగా. ఇప్పుడు ఎంతకు తగ్గిందంటే ఇరవై ఇరవై వేల కోట్లు, నలభై రెండు వేల కోట్లు తెలంగాణ ఎక్కువ ఉంది. ఈసారి ఇరవై వేల కోట్లకి ఆ తేడా తగ్గింది. అంటే గ్యాప్ పూర్తి చేశారు ఏపీ వాళ్ళు. సో ఇది గ్రోత్ రేట్ చూసుకుంటే పదకొండు పాయింట్ తొమ్మిది శాతం ఆంధ్ర ఉంటే పది పాయింట్ ఐదు శాతం తెలంగాణ ఉంది. ఇవి ఆర్థిక గణాంకాలు, దీంట్లో రాజకీయాలు ఏం లేవు. కాబట్టి దీన్ని ఎవరైనా మీరు పరిశీలించవచ్చు, దీని గురించి మాట్లాడ మాట్లాడవచ్చు కూడా. రెండోది సెక్టర్ వైజ్, పరిశ్రమల వైజ్ కొన్ని ఇచ్చాను చూసుకోండి. ఇది సుల చాలా ఇంపార్టెంట్, ఎందుకనంటే ఎట్లా అభివృద్ధి చెందుతుంది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ సంవత్సరంలో ఏ సెక్టరు ఎవరిది ఆంధ్ర తెలంగాణలో ఎట్లా ఉందని చూసుకున్నప్పుడు ఈ రోజుకి ఆంధ్ర ఎక్కువ భాగం వ్యవసాయం మీద ఆధారపడింది. ముప్పై ఐదు శాతం మొత్తం జీవీఏలో ముప్పై ఐదు శాతం కేవలం వ్యవసాయ రంగం మీద ఆధారపడింది. అదే తేడా అండి. వ్యవసాయ రంగం మీద మీకు విలువ పెరగదు. కానీ ఆంధ్ర అంటే అభివృద్ధి చెందే కొంది వ్యవసాయ రంగం యొక్క శాతం తగ్గుతుంది జీడిపిలో. ఆంధ్ర తగ్గలేదు, ముప్పై ఐదు శాతం ఉంది. ఎందుకంటే అర్బ అర్బన్ సెంటర్సే లేవు కదా, సర్వీస్ సెక్టర్ డెవలప్ అయ్యే అవకాశాలు ఇన్నాళ్ళ నుంచి తక్కువ ఉంది కదా ఆంధ్రాలో. అదే మీకు తెలంగాణకు వచ్చేటప్పటికి చూసుకోండి, మేజర్ పర్సంటేజ్ ఎక్కడుందంటే real estate, ownership of dwelling and professional services. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఉంది కదా, ఇది ప్లస్ ప్రొఫెషనల్ సర్వీసెస్ అంటే మన సాఫ్ట్వేర్ అంతా దీంట్లోకి వస్తుంది. ఇది ఇరవై ఐదు శాతం జీడిపిలో ఉంది తెలంగాణలో. ఇది యాక్చువల్గా మీకు ఆంధ్ర చూసుకుంటే ఎనిమిది పాయింట్ నాలుగు రెండు శాతం ఉంది. ఇది ప్రధానమైన తేడా. ఇంకొక తేడా ఏంటి చెప్పమంటారా? ట్రేడు, హోటల్స్ అండ్ రెస్టారెంట్ తెలంగాణలో పద్దెనిమిది శాతం ఉంటే ఆంధ్రాలో ఏడు శాతమే ఉంది. అంటే ఈ రెండిటికి యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్లో పెద్ద తేడా లేదండి. మ్యానుఫ్యాక్చరింగ్లో ఏపీ ఒక్క శాతం ఎక్స్ట్రా ఉంది ఈ రెండిట్లో కనుక చూసుకునేటట్టయితే. సో ఏంటి ఎక్కడ తేడా వచ్చింది అంటే సర్వీస్ సెక్టర్ తేడా.
సర్వీస్ సెక్టర్ తేడా. సర్వీస్ సెక్టర్ తెలంగాణలో బాగా డెవలప్ అయింది కాబట్టి దాని అవకాశాలు జీడిపికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది దీనికి కారణం ఏంది? అర్బనైజేషన్. తెలంగాణలో హైదరాబాద్ సిటీ అర్బనైజేషన్ నలభై శాతం ఉంటే ఆంధ్రాలో అర్బనైజేషన్ ముప్పై శాతం. అంటే ఇంకా గ్రామీణ ప్రాంతం ప్రాంతం వ్యవసాయ ప్రాంతం కాబట్టి అక్కడ అవకాశాలు జీడిపి పెరిగే అవకాశాల కన్నా తెలంగాణలో ఎక్కువ ఉండాలి మామూలుగా అయితే. ఇది మన స్టాటిస్టిక్స్. మిగతాయి కూడా మీరు చూసుకోండి. ఇంకా ఇంకా మిగతా ఏదో కొన్ని కొన్ని ఉన్నాయి. ఏంటంటే విద్యుత్ వినియోగం తెలంగాణలో యాభై శాతం అధికంగా ఉంది. మొత్తం దీని మీద చూసుకున్నప్పుడు యాభై శాతం తెలంగాణలో ఆంధ్ర కన్నా అధికంగా సహజం. అది నగరాలు ఎక్కువ ఉన్నప్పుడే విద్యుత్ వినియోగం ఎక్కువ ఉంటుంది. కాకపోతే అది మన ప్రజల యొక్క జీవన శైలి ఎట్లా ఉందో తెలపడానికి మనకు ఒక ప్రామాణికం. అది వ్యక్తిగత ఆదాయం సహజంగానే ఎక్కువ ఉంటుంది నగరంలో ఉన్నది. ఆల్మోస్ట్ మీకు యాభై శాతం అది కూడా ఎక్కువ ఉంది ఆంధ్ర కన్నా కూడా. ఈ రెండు కూడా బాగా ప్రధానమైన తేడా. కారణం అదే అర్బనైజేషను, హైదరాబాద్ నగరం దాని చేతిలో ఉండటం. ఇన్ని ఉండి కూడా తెలంగాణ ఎందుకు డెవలప్ కాలేదో నాకైతే దీని కరెక్ట్ అయినటువంటి ఇదేంటో నాకు తెలియట్లేదు. అయితే ఇప్పుడు మనం చివరగా ఒక్కటి, మరి ఇది ఇవి జరిగిన ఆర్థిక గణాంకాలు, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఆంధ్రాలో తెలంగాణలో ఎలా ఉంటుంది, దీని గురించి నాకున్నటువంటి అభిప్రాయం ఇక్కడ నేను చెప్పగలను. ఇప్పటిదాకా చెప్పిన ఆర్థిక గణాంకాలు దాంట్లో మార్చడానికి ఏమి ఉండదు. నాకేం అనిపిస్తుందంటే ఆంధ్రాకి సర్వీస్ సెక్టర్ అయ్యే అభివృద్ధి అయ్యే అవకాశాలు లేవు ఇన్నాళ్ళ నుంచి, ఎందుకంటే నగరాలు పెద్దగా అభివృద్ధి కాలేదు కాబట్టి. ఇప్పుడు దానికి పునాదులు పడతా ఉన్నాయి. ఎందుకంటే పోలవరం ఒకటి వ్యవసాయంలో కూడా బాగా ఇది రావటానికి పోలవరం, కాకపోతే ఏది కూడా ఆంధ్రాలో ఇప్పుడు మొదలు పెడుతున్నటువంటి పెట్టుబడులు ఫలితాలు రావటానికి కనీసం రెండున్నర మూడు సంవత్సరాలు పడతాయి. కాబట్టి ఇమ్మీడియట్గా జీడిపి జంప్ వచ్చేటువంటి అవకాశాలు ఉండదు ఆంధ్రాలో. అట్లానే అమరావతి క్యాపిటల్ రాజధాని నగరం కట్టడం కూడా రెండున్నర మూడు సంవత్సరాలు పడుతుంది. కొత్త పెట్టుబడులు చాలా వస్తున్నాయి ఇప్పుడు. ఆర్సిల్ మెట్టలు వచ్చింది, తర్వాత ఇంకా చాలా చాలా ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు. వీటి యొక్క ఫలితాలు కూడా ఎన్ని గ్రౌండింగ్ అయ్యి పరిశ్రమ మొదలు పెట్టడానికి కూడా రెండు మూడున్నర సంవత్సరాలు పడుతుంది. సాఫ్ట్వేర్ టీసీఎస్, కాగ్నిజెంట్ అవి ఇప్పుడు మొదలవుతున్నాయి. ఈ రెండే మొదలైనాయి ఇప్పటికీ. మరి మిగతా ఎట్లా వస్తే తెలియదు. సాఫ్ట్వేర్లోనే క్విక్ రిజల్ట్స్ వస్తాయి మిగతా వాటితో పోలిస్తే. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఏంటంటే ఆంధ్రాకి రెండు మూడు సంవత్సరాల తర్వాతనే నెక్స్ట్ ఎలక్షన్స్ లోపల అప్పటికి జీడిపిలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గ్రోత్ రేట్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. తెలంగాణకి నాకు అర్థం కానిది ఏంటంటే స్టాచ్యురేషన్ రీచ్ అయిందా అనిపిస్తూ ఉంది. మరి లేకపోతే గ్రోత్ రేట్ కూడా తగ్గింది. పోయినసారి వీళ్ళకన్నా కూడా టెన్ పాయింట్ ఫైవ్ ఉంది, ఆంధ్ర పదకొండు పాయింట్ తొమ్మిది ఉంటే ఈ సంవత్సరం టెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది.
మరి ఏమైంది? మోడల్ ఆఫ్ గవర్నెన్స్లో తేడా వచ్చిందా? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే హైదరాబాద్ నగరం ఉండి బ్రహ్మాండమైన అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అయినా లేకపోతే ఫార్మా ఇక్కడే ఉంది, మిగతా ఏ కంపెనీలకైనా మంచి స్ట్రాటజిక్ లొకేషన్ హైదరాబాద్. అయినా ఒక అంగలేస్తే ఎందుకు డెవలప్ కాలేకపోతుంది? నా దృష్టిలో గవర్నమెంట్ లోపం. ఆంధ్ర అంటే I can understand, ఒక ఐదు సంవత్సరాలు అసలు సంక్షేమం తప్పితే జగన్మోహన్ రెడ్డి, నేను రాజకీయాలు మాట్లాడలే, ఆర్థిక వరకు ఆర్థికం వరకే మాట్లాడుతున్నా, సంక్షేమం తప్పితే ఆర్థిక పెట్టుబడుల మీద కాన్సన్ట్రేషన్ చేయలే, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద కాన్సన్ట్రేషన్ చేయలే. అది ప్రధాన లోపం జగన్మోహన్ రెడ్డి చేసింది. రోడ్లు కూడా ఇలా కనీసం. సో అది క్లియర్ కనపడతా ఉంది. దాంతో ఇన్ఫ్రా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేకపోవటం, రాజధాని లేకపోవటం, సంక్షేమం మీద ఆధారపడటం అక్కడ ప్రధాన లోపం. మరి తెలంగాణలో నేను అనుకోవటం ఏంటంటే హైదరాబాద్ కొంత బాగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారు, కానీ కాళేశ్వరం డబ్బులను తీసుకెళ్ళి కాళేశ్వరంలో పెట్టాడు. అంటే ఆయన ఆలోచనలు ఏంటంటే ప్రయారిటీ ఇచ్చాడు దానికి కేసీఆర్. ఏంటంటే దాంతో మొత్తం వ్యవసాయం ఇది చేసుకోవచ్చు అన్నటువంటిది. అది అనుకున్న ఫలితాలు ఇవ్వలేదు, ఇవ్వకపోగా డ్యామేజ్ అయింది బాగా. అది రిపేర్కి రావటం అనేది అది మాయన మచ్చలాగా అయిపోయింది వాళ్ళ కాళేశ్వరం అనేది. సో ఏదైతే కానీ మరి పరిస్థితి అయితే మాత్రం నాకైతే ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఏపీ మాత్రం మూడు ఒక మూడు సంవత్సరాల తర్వాత ఎలక్షన్లకు ముందు జీడిపి మాత్రం బెటర్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇమీడియట్గా పెద్ద గ్రోత్ ఉండకపోవచ్చు, దీనికన్నా కొంచెం ఉంటుందేమో కానీ ఒక్కసారిగా ఉండదు. ఎందుకంటే గ్రౌండింగ్ అయ్యి రిజల్ట్ రావాలి కదా వీటికి. తెలంగాణలో ఇప్పటికైనా గవర్నెన్స్ మోడల్ మార్చుకుంటే బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా నా ఉద్దేశం ఏంటంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆర్థిక గణాంకాలు టైం ఇద్దాం వీళ్ళకి రెండు మూడు సంవత్సరాలు. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆర్థిక గణాంకాలు వచ్చేటప్పటికి ఎప్పుడులాగానే ఇప్పట్లాగానే రెండు అదే పద్ధతిలో వెళ్తూ ఉంటాయా, లేకపోతే ఏదైనా ఒక రాష్ట్రం అంగలేస్తూ ముందుకెళ్తుందా? ఇది ఆసక్తికర చర్చ. ఇప్పుడు జనం నాకు అనిపిస్తుంది అయితే మాత్రం ఇప్పుడున్న ఇదే గవర్నెన్స్ మోడల్స్ రెండు వైపులా కొనసాగితే అక్కడ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అంతకుముందు పెట్టుబడుల మీద పారిశ్రామికవేత్తలకి మంచి లయాజన్ లయజన్ ఉన్నటువంటి వ్యక్తి, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన శిష్యుడే ఒక విధంగా రేవంత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే. ఇప్పుడు ఒక విధంగా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మధ్యనే మరి ఏ రాష్ట్రం ముందుకెళ్తుంది అనేది ఒక రెండు మూడు సంవత్సరాలు ఒక సవాలుగా తీసుకొని ఒక హెల్దీ కాంపిటీషన్ తోటి కొట్టుకోకుండా రెండు సహకరించుకుంటూ మిగతా రాష్ట్రాలతో పోటీపడి ఇవి ఎలా ముందుకెళ్తాయి, ఈ రెండు ఇట్లానే కొనసాగుతాయా, తేడా పెరుగుతుందా ఆంధ్రాకి తెలంగాణ అనేది వేచి చూద్దాం. ఇప్పుడున్న గవర్నెన్స్ గవర్నెన్స్ మోడల్స్ ఈ రెండు రాష్ట్రాలు ఇదే కొనసాగేటట్టయితే డెఫినెట్గా రెండున్నర మూడు సంవత్సరాల్లో ఆంధ్ర జీడిపి తెలంగాణని మించి చాలా ముందుకెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది నా అంచనా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.